నెల్లూరు పుట్ట ఎస్టేట్ నందు సంక్రాంతి సందర్భంగా పుట్ట ఎస్టేట్ హెల్పర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మహిళలచే ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఆ పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేయడం జరిగింది. గెలుపు పొందిన విజేతలే కాకుండా ప్రతి ఒక్క మహిళలు పోటీలో పాల్గొన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పుట్ట ఎస్టేట్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో అత్యంత వైభవంగా, అందులో భాగంగా భోగి మరి అక్కడ మహిళలు ఆటపాటలతో సంబరాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూరపాటి రామ్మోహన్, వెంకటరత్నం, రంగనాథ్, రాజశేఖర్, బండి ప్రసాద్, చలమయ్య, పవన్ కుమార్, సౌకత్ హుస్సేన్, పర్వీన్ మేడం, గోకుల్ తదితరులు పాల్గొని ఘనంగా సంక్రాంతి సంబరాలు కార్యక్రమం నిర్వహించి అనంతరం రామ్మోహన్ మీడియాతో మాట్లాడారు.
స్పాన్సర్ చేయడానికి మన ముందుకు వచ్చేసారు. ఒక్కసారి వీళ్ళందరికీ గట్టిగా చప్పట్లండి. చాలా చాలా సపోర్ట్ చేశారు మారుతి జనరల్ స్టోర్స్ అండ్ విజయ్ గారు, రమణయ్య గారు. మీరు చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇలాగే మన పుట్ట ఎస్టేట్స్ లో మీ సపోర్ట్ ఎప్పటికీ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రత్యేక ధన్యవాదాలు సపోర్టర్స్ అందరికీ.
ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరగబోతుంది మరికొద్ది క్షణాల్లో. చాలా కష్టమైందండి నిజంగా జడ్జెస్ కి. ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ అంటే అంత చక్కగా వేస్తారు. ఏ ముగ్గుని కూడా మనం ఇది కాదు ఇది తీసేయడం మనం అనడానికి లేదు. చాలా మంచి కాన్సెప్ట్స్ తో చాలా ఓపికగా ఆడవాళ్ళందరూ మంచిగా రిప్రజెంట్ చేశారండి. నిజంగా ఇంత అనూహ్యమైన ఇది వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా మంది వచ్చారు. స్పందన చాలా బాగుంది. ముందు ముగ్గు వేసే వాళ్ళకంటే వాళ్ళకి సపోర్టర్స్ గా వచ్చారు. వాళ్ళ టెన్షన్ అది ఇది కాదండి. ఎంత బాగా సపోర్ట్ చేశారంటే ఈ కలర్ వెయ్యి, ఆ కలర్ వెయ్యి, ఇలా చెయ్యి అలా చెయ్యని చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు. అందుకని మీ అందరికీ మంచి గిఫ్ట్స్ అయితే ఇప్పుడు ఇస్తారు. మనకి ఎలాగో మారుతి జనరల్ స్టోర్స్ వాళ్ళు, Kellogg's private limited, Sundra and act popcorn, Shri Paidimarri Ranganath గారు, రమా సిల్వర్ ప్యాలెస్, వీళ్ళందరూ స్పాన్సర్ చేస్తున్నారు. ఒక్కసారి వీళ్ళందరికీ గట్టిగా చప్పట్లు. పుట్ట ఎస్టేట్ రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు నిర్వహిస్తున్న రంగవల్లుల పోటీలతో సంక్రాంతి సంబరాలు. ఒక్కసారి
పుట్టా ఎస్టేట్లో పెద్దవారు షౌకత్ అలీ గారి చేతుల మీద మనం ఎప్పుడు కూడా ప్రైజెస్ ఇస్తాము. దీనికి ఫస్ట్గా S Mahalakshmi, number 4, S Mahalakshmi, S Mahalakshmi. మా ఇది పిల్లో ఇవ్వండి, పార్టిసిపెంట్ ప్రైజ్ ఇవ్వండి, తర్వాత గిఫ్ట్ హ్యాంపర్ ఇవ్వండి. ఒక్కొక్కరు ఒకటి తీయండి అమ్మా. ఇదో సీనో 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 ఇప్పుడు రంగా.
మీ చేతుల అరుదైన అవకాశం ఇది. చాలా చాలా అరుదైన అద్భుతమైన అవకాశం. Super, congratulation. Maxwell mattresses తరపున విజయ్ గారు అందజేస్తున్నారు ఒక pillow and gift hamper. 27 number Satvika Raji గారు, 27వ నెంబర్. కంగ్రాచులేషన్స్. చాలా చక్కగా వేశారు. థీమ్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. పుట్ట ఎస్టేట్ రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు నిర్వహించిన ముగ్గుల పోటీలో మనకి బహుమతిని గెలుచుకున్నారు సాత్విక రాజీ గారు. ఒక్కసారి చప్పట్లు. నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది నాకు. ఇలాంటి అవకాశాన్ని నాకు ఇచ్చిన మన రంగనాథ్ సార్ గారికి, రాము సార్ గారికి, చలమయ్య సార్ గారికి, సుబ్రహ్మణ్యం సార్ గారికి, మిగతా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. రత్నం సార్ గారికి కూడా స్పెషల్ thanks. ఎవరైనా పేరు మిస్ చేస్తే ఏమీ అనుకోవద్దు.
మన పుట్ట ఎస్టేట్స్ యూత్ లీడర్ గోకుల్ కుమార్ కి స్పెషల్ thanks అండి. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నేను నిజంగా మీ అందరికీ రుణపడి ఉంటాను. ఇలాంటి కార్యక్రమాలు ఏదైనా మనం ఇలాగే ఇలాగే ఎంతో ఉత్సాహంగా మనం ముందుకెళ్దాం. జై శ్రీమన్నారాయణ. పుట్ట ఎస్టేట్ రెసిడెన్షియల్ అసోసియేషన్.
నా పేరు రామ్మోహన్. ఇక్కడ ఉండే మేమందరం కూడా నెల్లూరు పుట్టా ఎస్టేట్లో ఉంటాము. ఈరోజు సంక్రాంతి సంబరాల్లో భాగంగా పుట్టా రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉండే వారందరికీ కూడా ముగ్గులు పోటీ నిర్వహించడం జరిగింది. మేము అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసి చాలా చాలా చక్కగా, వర్ణనాతీతం వాళ్ళు వేసిన ముగ్గులు చెప్పాలంటే చాలా బాగా వేశారు. వాళ్ళకి 3 ప్రైజెస్ ఇవ్వాలనుకుంటే ముగ్గుని సెలెక్ట్ చేయడం చాలా కష్టమైంది. అయితే 3 కాదు, ఇంకా ఒక 8 యాడ్ చేసి మొత్తం 11 మందికి ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. అలాగే పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మనలో ఆడవారిలో ఉన్న సృజనాత్మక శక్తిని, కళాత్మక శక్తిని, అలాగే మన సాంప్రదాయంగా ఉండే ఈ ముగ్గులు కనుమరుగు కాకుండా, అంతే ఎక్కువ మంది అపార్ట్మెంట్లో ఉండి వీళ్ళు ముగ్గులు వేయడం అనేది మర్చిపోతున్నారు. ఆ కళను మనం కాపాడడం కోసం ఈరోజు మన పుట్టా ఎస్టేట్లో ఈ యొక్క ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన మన దాతలు ఉన్నారు కొంతమంది, మన పైడిమల్లి రంగనాథ్ గారు, అలాగే మారుతి జనరల్ స్టోర్స్ వారు, అలాగే విజయ్ గారు, రమణయ్య గారు, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వారి వారి సహాయ సహకారాలు అందించారు. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ప్రతి ఒక్కరికి కూడా మేము మా పుట్ట ఎస్టేట్ రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. అలాగే రేపు ఉదయం 4:30 గంటలకి ఇక్కడే మనము భోగి మంట వేసి అందరం కూడా ఈ పుట్టా ఎస్టేట్ ఉండే దగ్గర దగ్గర ఒక 300-400 మంది ఇక్కడికి వచ్చి అందరు కలిసి భోగి మంట వేసుకొని భోగి సంబరాలు కూడా చేసుకుంటారు. అందరికి కూడా నెల్లూరులో ఉండే ప్రతి ఒక్కరు కూడా పుట్టా ఎస్టేట్ రెసిడెన్షియల్ వెల్ఫేర్ నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. జై హింద్.
నా పేరు సీతారాం వెంకటరత్నం. నేను ఏపీ ట్రాన్స్కోల్ ఏడీని. నేను ఈ పుత్త ఎస్టేట్లో నివసిస్తున్నప్పటి నుంచి చాలా అందరూ కోలాహలంగా ఇట్లాంటి పండుగలు చాలా జరుపుకుంటున్నాము. మేము లాస్ట్ ఇయర్ నుంచి ఈ సంక్రాంతి సందర్భంగా ముగ్గులు పోటీ జరిపాము. ఈ సంవత్సరం చాలా ఉత్సాహంగా, చాలా ఆనందంగా ఈ పోటీలు జరుపుకున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరికి, ఈ పోటీలో పాల్గొన్న వారందరికీ మరియు సభ్యులందరికీ ధన్యవాదములు మరియు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు పైడిమర్రి శ్రీరంగనాథ్. నేను పుట్టా ఎస్టేట్ వెల్ఫేర్ అసోసియేషన్లో ఒక సభ్యుడిగా ఉంటూ మేము ఇక్కడ గత 2 సంవత్సరాలుగా, అంటే లాస్ట్ ఇయర్ ఈ కార్యక్రమాన్ని మొట్టమొదట నిర్వహించాము. దానికి వచ్చిన ప్రోత్సాహకానికంటే ఈసారి రెండోసారి చాలా చాలా గొప్పగా అందరు ప్రజలు చాలా చక్కగా పార్టిసిపేట్ చేసి ముగ్గులు కూడా చాలా అద్భుతంగా వేసి, అసలు మనం ఈ విధానాన్ని మేము ప్రతి సంవత్సరం కంటిన్యూ చేయాలి అనే విధంగా అందరిలో కూడా చాలా ఇంట్రెస్ట్గా వచ్చి పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నిటికీ ఇక్కడ ఉండే మా రత్నం సార్ కానీ, చలమన్న కానీ, మన రాము సారు, ఇటు అందరూ మా సభ్యులు అందరూ కూడా దీనికి సహకరిస్తూ ఈ విధంగా ఇదే కార్యక్రమాన్ని మనం ఈ రోజైతే జనాల రెస్పాన్స్ని బట్టి రేపు గేమ్స్ కూడా నిర్వహిస్తాము అందరికీ అనే విధంగా మనం ఈ కార్యక్రమాలను చేపడుతూ ముందుకు పోతున్నాము. ఒకసారి మన పుట్టా ఎస్టేట్ సభ్యులందరికీ, అలాగే మన నెల్లూరు ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ నమస్తే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.